గతంలో కంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటుంది దిల్ రాజు భార్య Tejaswini. తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాలను అందులో షేర్ చేసుకుంటుంది. ఇటీవల తన భర్తతో కలిసి ప్యారిస్ వెకేషన్కు వెళ్లొచ్చిన ఆమె ఆ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇవి ప్రస్తుతం నెటిజన్లను అమితంగా ఆకట్టుకుంటున్నాయి. మరోవైపు దిల్ రాజుతో పెళ్లి తర్వాత తొలిసారిగా ఆమె ఓ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చింది. ఈ సందర్భంగా తన పర్సనల్ లైఫ్కు సంబంధించిన చాలా విషయాలపై ఓపెన్గా మాట్లాడింది. తాను హైదరాబాద్లోనే పుట్టి పెరిగానని, స్కూలింగ్ శ్రీ చైతన్య కాలేజ్లో ఇంటర్ చేశానని Tejaswini వెల్లడించింది. ఆ తర్వాత కస్తూరిబా గాంధీ కాలేజ్లో డిగ్రీ, నాచారం సెయింట్ పిఎస్ కాలేజ్లో బయోకెమిస్ట్రీలో పీజీ చేసింది. మా అమ్మ హైకోర్టు అడ్వకేట్ కావడంతో ఆమె కోరిక మేరకు పెండేకంటి లా కాలేజ్లో చదివాను అంటూ చెప్పుకొచ్చింది Tejaswini. లా చదువుతున్నప్పుడే దిల్ రాజు తోటి వివాహమైందని, పెళ్లి తర్వాత కూడా స్టడీ కొనసాగించి 2024లో లా డిగ్రీ తీసుకున్నట్లు రివీల్ చేసింది. స్టడీస్లో మంచి స్టూడెంట్నే అని చెప్పుకొచ్చింది Tejaswini. ఇక తేజస్వినికి క్లాసికల్ డాన్స్లోనూ మంచి ప్రావీణ్యం ఉంది. గతంలో ఆమె పలు పర్ఫార్మెన్స్లు కూడా ఇచ్చింది. ఇక తన వివాహం గురించి చెబుతూ ఆమె ఇంట్రెస్టింగ్ విషయాలను పంచుకుంది. తమ కుటుంబానికి సినిమా రంగంతో సంబంధాలేవీ లేవని, ఏడాదికి ఒకటో రెండో సినిమాలు చూసేవాళ్లమని ఆమె చెప్పుకొచ్చింది. గతంలో తాను దిల్ రాజుని డైరెక్టర్ అనుకున్నానని, ఆ తర్వాత ఆయన నిర్మాతని తెలుసుకున్నట్లు వెల్లడించింది. తమ తొలి పరిచయం ఫ్లైట్లో జరిగిందని, తర్వాత అది ప్రేమగా మారిందని చెప్పుకొచ్చింది. ఆ తర్వాత మీ ఇంట్లో ఎవరిని ఒప్పించాలో చెబితే వాళ్లతో మాట్లాడతా అని దిల్ రాజే ఓ రోజు అడిగారని గుర్తు చేసుకుంది. కానీ తమ ఇంట్లో మేనమామలు, పిన్ని వాళ్ళంతా ఎవరూ లేరు. తమ పెళ్లికి ఒప్పుకోలేదని, అందులో రెండో పెళ్లి అనేసరికి అస్సలు వద్దన్నారని, కానీ అందరినీ ఒప్పించి తాము పెళ్లి చేసుకున్నామని అసలు విషయం చెప్పుకొచ్చింది Tejaswini.